చేశారు కాబట్టి తెలంగాణ వచ్చింది.
అంతే.
అంతే తప్పించి కాంగ్రెస్ అనేది తెలంగాణనే ఇవ్వలేదు అనేసి అని అంటారు.
కేసీఆర్ యొక్క పోరాటం తప్పితే వీళ్ళు ఇవ్వలేదు.
మరి ఎలా వచ్చింది అంటారు?
ఎందుకు ఇవ్వలేదు చెప్తా.
ఆ!
నేను బతికుండగా తెలంగాణ రానివ్వను అని నిలబడిన ముఖ్యమంత్రి ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి.
రాజశేఖర రెడ్డి గారు.
ఆయన ఏ పార్టీ?
Congress party.
Congress.
Sir ఇప్పుడు మీరు అన్నారు ఆల్రెడీ.
అసెంబ్లీలో వస్తున్న అసెంబ్లీలో ఉన్నప్పుడు వాదులు, తెలంగాణ వాదులు మాట్లాడితే మీ తెలంగాణ లేదు, గాడిద గుడ్డు లేదు, మీ దిక్కున చెప్పుకోండి చెప్పుకోండి, గెట్అవుట్ అని చెప్పి తెలంగాణ వాదుల్ని దూషించింది ఎవరు? కిరణ్ కుమార్ రెడ్డి.
ఓకే.
ఏ party?
Congress party.
Congress. PV Narasimha Rao ఒక తెలంగాణ వ్యక్తి, రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి దేశ ప్రధానికి ఎదిగాడు.
హ్మ్.
అలా దేశ ప్రధానికి ఇవాళ గుజరాత్ నుంచి మోడీ వస్తే ఆ గుజరాత్ ప్రజలు ఎంత నెత్తిన పెట్టుకుంటున్నారు. అలాగే తెలంగాణ నుంచి వెళితే ఆయన్ని అవమానించింది కాంగ్రెస్.
హ్మ్.
ఆయన పార్థివ దేహాన్ని ఏఐసిలో కూడా ఎంటర్ అవనివ్వకుండా, ఆయన సమాధి కట్టడానికి స్థలం కూడా ఇవ్వకుండా పివి నరసింహరావు గారిని అవమానించింది.
హ్మ్.
ఆ తెలంగాణ నుంచి ఎదిగిన ప్రధానమంత్రిని అవమానించింది కాంగ్రెస్.
ఓకే.
అంజయ్య గారు కాంగ్రెస్, ఆయన తెలంగాణ వ్యక్తి, ఉభయ రాష్ట్రాల ముఖ్యమంత్రిగా ఉన్నవాడు.
హ్మ్.
ఆయన సౌమ్యుడు, మంచివాడు, దళితుడు, అందరూ ఆ స్థాయిలో ఉన్నవాడు, అందరు ముఖ్యమంత్రి అయ్యాడు.
హ్మ్.
ఆయన్ని 10 మందిలో ఎయిర్పోర్ట్లో అందరి ముందు కంట తడి పెట్టించి అవమానించి అసహ్యంగా మాట్లాడి తోలనాడింది ఎవరు? రాజీవ్ గాంధీ. ఏ పార్టీ? కాంగ్రెస్.
Congress party.
ఈ కాంగ్రెస్ పార్టీ నాటి నుంచి నేటి దాకా తెలంగాణ వాదాన్ని కానీ, తెలంగాణ వ్యక్తిత్వాన్ని కానీ, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు కానీ అవమానించడం తప్పితే వీళ్ళు ఏనాడు గౌరవించింది లేదు. ఇవాళ కూడా తెలంగాణ దీంట్లో తీసే చిహ్నాలు మారుస్తున్నారు.
అవును సార్. చిహ్నాలు మారుస్తున్నారంటే గుర్తొచ్చింది. బట్ తెలంగాణ పైన హక్కు ఉంది అంటే మాత్రానికి అది కాంగ్రెస్‌కి తప్పించి రిమైనింగ్ ఏ ఏ పార్టీ నాయకులకి లేదు అనేసని అంటున్నారు. బట్ ఏంటంటే మీరంటున్నారు తెలంగాణకి భ్రష్టు పట్టింది అంటే అదొక్క కాంగ్రెస్ పార్టీని అనేసని మీరంటున్నారు.
అది బుద్ధి
మరి తెలంగాణ పైన హక్కు ఉంది అంటే అది ఒక్క కాంగ్రెస్ పార్టీకే అంటున్నారు కదా!
హక్కు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్కి హక్కు ఉందంటానికి వాళ్ళకి హక్కే లేదు. 10 ఏళ్లుగా నాంచి నాంచి ఓన్లీ కేసీఆర్కే ఉంది.
మరి తెలంగాణ పైన హక్కు ఎవరికి ఎక్కువ ఉందంటారు? ఎలా ఉందంటారు?
ఎందుకు ఉందంటే తెలంగాణ కోసం అందరూ యూటర్న్ చేసిన వాళ్ళే. కాంగ్రెస్ 10 ఏళ్ళు దాన్ని తొక్కిపెట్టి తొక్కిపెట్టి చేసింది. బీజేపీ 86లో ఒక ఓటు 2 సీట్లు 2 స్టేట్లు అని చెప్పి ప్రజలు మోసగించి ఇవ్వలేదు. తర్వాత అధికారంలో లేము కదా అన్నారు. అప్పుడు 2000 అధికారానికి వచ్చారు. వచ్చినాక ఈయన అద్వానీ గారు హోమ్ మినిస్టర్గా ఉన్నారు, వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్. ఆ రోజు మళ్ళీ ఈ ప్రస్తావన తీసుకొస్తే చంద్రబాబుకి ఇష్టం లేదు, చంద్రబాబు ఒప్పుకోవట్లేదు, చంద్రబాబు ఒప్పుకున్నప్పుడు మనం తెలంగాణ ఇచ్చామంటే అతను తప్పుకుంటాడు, మన ప్రభుత్వం పడిపోతుంది కనుక పక్కన పెట్టండి అన్నారు.
హ్మ్.
అలాగే చంద్రబాబు రెండు కళ్ళ సిద్ధాంతం అన్నాడు.
ఓకే.
రెండు కళ్ళ. సో ఎవ్వరు కూడా, వీళ్ళెవ్వరు కూడా తెలంగాణ కోసం పాటుపడిందో, తెలంగాణ కోసం నడుము బిగించి నిలిచి, అది ఓన్లీ కేసీఆర్. ఎగబడి తెగబడి పోరాడి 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 నువ్వు ఉద్యోగ పదవులు రాజీనామా చేసిన, నిరాహార దీక్షలు చేసిన, మృత్యు నోట్లో తలపెట్టి వచ్చిన, ఎన్ని అడ్డంకులు వచ్చినా తెలంగాణ తెలంగాణ నా దిశ ధ్యాస దశ తెలంగాణ, నా శ్వాస ధ్యాస తెలంగాణ అని తెలంగాణ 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 కోసమే అహోరాత్రులు 14 సంవత్సరాలు పోరాడింది. ఒకే మాట మీద నిలబడి, ఒకే తాటి మీద నిలబడి తెలంగాణ తెలంగాణనే నా ధ్యేయం నిలబడింది ఓన్లీ కేసీఆర్. ఆ హక్కుకి ఆయన ఆ పోరాటంలో 1000 మంది చనిపోయారు, వాళ్ళకే హక్కు దారే.
Okay sir.
ఇప్పుడు గాంధీ గారు స్వాతంత్రోద్యమంలో అనేక మంది చనిపోయారు, బట్ గాంధీ గారినే పిత అంటాం.
చాలా మంది.
అలాగే తెలంగాణ పిత ఓన్లీ కేసీఆర్. వీళ్ళు ఎవ్వరికి హక్కు లేదు. ఎందుకంటే వీళ్ళందరూ డబుల్ గేమ్ ఆడిన వాళ్ళే.
హ్మ్.
అవునని కాదని పరిస్థితులు బట్టి అవకాశాన్ని బట్టి నువ్వు ఏ అవకాశం ఉన్నా లేకపోయినా తెలంగాణ నాకు, నువ్వు నన్ను తిట్టు, నన్ను కొట్టు, నా పదవి పోని ఏమైనా పర్వాలేదు, నాకు తెలంగాణనే, ఏమి కోల్పోయినా పర్వాలేదు, నాకు తెలంగాణ కావాలని నిలబడదు ఓన్లీ కేసీఆర్, కేసీఆర్, కేసీఆర్. కేసీఆర్ ఉన్న హక్కు వీళ్ళు ఇప్పుడు మేము బాధ్యతలు, మాకు అవకాశం ఉంది, మేము చేసాం, ఈ సొల్లు వాగుడు తప్పితే దానికి హక్కు అనే పదం లేదు.
ఓకే సార్. హక్కు అనే పదం లేదు అనేసని మీరంటున్నారు. కానీ గత 10 సంవత్సరాలు మనం చూసుకున్నట్లయితే 10 సంవత్సరాలు మొత్తంలోనే బీఆర్ఎస్ పార్టీ అనేది అధికారంలో ఉంది. కానీ అధికారంలో ఉండి ఈసారి మాత్రానికి ఈ 2023 ఎన్నికల్లో మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీ అనేది ఓటమి పాలైంది. ఎందుకంటారు? అంటే ప్రజలు నమ్మలేకంటారా?
అంటే మనము 10 ఏళ్ళు ఇచ్చారమ్మా అధికారం, 10 ఏళ్ళు ఇచ్చారు.
హా! మరి ఇంకా ఎందుకు ఇవ్వలేదంటారు?
ఎందుకు ఇవ్వలేదంటే ఒక చేంజ్ కోసం
అంటే కేసీఆర్ గారు చేంజెస్ చేయలేదనా?
కాదు కదా, మార్పు కోసం మాకు ఇయ్యండి అని అడిగారు.
ఆ! హ్మ్.
మార్పు కోసం ఇయ్యండి అంటే
అంటే దానికి ముందు కూడా అడిగారు కదా కాంగ్రెస్ పార్టీ, మేము మార్పు చేస్తామన్నారు.
ముందు అడిగారు.
అప్పుడు ఇవ్వని ప్రజలు మరి ఇప్పుడు ఇచ్చారంటే ఎందుకు?
అప్పుడు అప్పుడు 10 ఏళ్ళు అయ్యేటప్పుడు మన దేశంలో అమ్మ ఏ ప్రభుత్వం అయినా ఒక 10 ఏళ్ళు ఉండేటప్పటికి ఇంకంబెన్సీ అనేది ఉంటుంది.
ఏం చేయలేదనే కదా! హ్మ్.
10 ఏళ్ళు ఏ ప్రభుత్వం అయినా, ఈ దేశంలో ఏ రాష్ట్రం అయినా తీసుకో, ఒక ఒరిస్సా లాంటి రాష్ట్రం తప్పితే మిగతా అన్ని చోట్ల ఒక 10 ఏళ్ళు ఒక ప్రభుత్వం కంటిన్యూ అవటమే కష్టం. 5 ఏళ్ళకి మారిపోతూ ఉంటుంది. 10 ఏళ్ళు కంటిన్యూ అవటం అనేది ఒక బెంగాలు, యూపీ ఇలాంటి కొన్ని యూపీ కూడా లేదు ఎప్పుడు. ఫస్ట్ టైం యోగి ఆదిత్యనాథ్ వల్ల రెండోసారి వచ్చింది. 5 ఏళ్ళు అవగానే మార్పు కోరతారు జనం.